విద్యార్థులారా, ఈ విషయాన్ని చక్కగా మీరు గుర్తించాలి.
Dear students, you should recognize and realize this particular truth.
ఎవరి కీడును మనం కోరరాదు.
You should never aspire to harm anyone.
ఒక భాగంగా ఇతరుల కీడును కోరితే 10 వంతులు మన కీడుకు జరుగుతుంది.
If you want to harm in one way, in tenfold harm you get.
ఇతరులు ఎవరిని దూషించరాదు.
You should not criticize anyone.
నీవు ఇతరులను దూషించినప్పుడు నిన్ను అనేక మంది దూషిస్తారు.
If you censure someone, 10 others will censure you.
స్నేహితులను వంచినటువంటి వాడు స్నేహితుల చేత వంచింపబడతాడు.
If you deceive your friends, your friends will also deceive you.
తండ్రి మాటను ధిక్కరించినటువంటి వాడు తన కుమారుల చేత తాను ధిక్కరింపబడతాడు.
A son who disobeys his father will be disobeyed by his own son.
పరులను హింసించినటువంటి వాడు పరుల చేత హింసింపబడతాడు.
A person who hurts others will be hurt by others also.
ఈ Reaction, resound and reflection ఈ మనసు యొక్క ప్రభావం.
This reaction, resound and reflection is the nature and impact of mind.
కనుక మనం ఎవరిని కూడాను ఏ విధంగా కూడాను దూషించుటకు కానీ హింసించుటకు కానీ మనం ప్రయత్నించకూడదు.
That is why we should never undertake to criticize or harm others.
కేవలము సామాన్యమైనటువంటి మానవులనే కాక భగవంతుణ్ణి కూడా దూషించేటువంటి పాపులు ఉంటున్నారు.
There are some people not merely criticizing other ordinary human beings, but criticizing God himself.
ఇది కేవలము వారి యొక్క స్వభావంగా ఉంటుంటారు.
It looks that it is their nature.
నిజముగా యోచిస్తే భగవంతుడు వారికి ఏ కీడు చేయలేదు,
If you truly examine, God has not done any harm to them.
వారికి ఏ ప్రమాదము సంభవింప చేయలేదు,
He is not cause of any hurt or harm to them.
ఏ అపకారము చేయలేదు.
He has not harmed them in any way.
కానీ ఇలాంటి పరిస్థితులు ఎందు భగవంతుని ఎందు కూడా కొన్ని లోపములు వెతికేటువంటి దుష్టులు ఉంటుంటారు.
But there are such wicked fellows who try to find fault even in God.
ఊరక సజ్జనుండొదిగియుండిననైన దురాత్మకుండు నిష్కారణమోర్వలేక అపకారము చేయుట వాని విద్యగా. చిరలు నూరు టంకములు చేసెడివైనను పెట్టెనుండగా చేరి చినింగిపోవుటకు చిమ్మటకేమి ఫలంబు. చేరి చినింగిపోవుటకు చిమ్మటకేమి ఫలంబు.
He is minding his own business. The wicked person will not allow him even to read that. He tries to harm him. It is like the cockroaches getting into a box. It is a silver fish which tries to destroy the clothes. What benefit do they get?
1000 రూపాయల చీరనైనా కొడ్తుంది.
The saris may be very costly.
వంట రూములో పడవేసిన మసి గుడ్డనైనా కొడ్తుంది. కొట్టడం దానికి స్వభావం.
Whether it is a dirty cloth or a highly valuable cloth, that just destroys it. That is its nature.
దీనికి విచక్షణా జ్ఞానం శూన్యం,
Its discrimination power is nil.
విచారణ సౌఖ్యం ఏమాత్రము ఉండదు.
It doesn't have the thinking power at all.
అటులనే దుస్సంకల్పం కలిగినటువంటి వ్యక్తి యందు ఇలాంటి దుర్భావములు కూడాను అభివృద్ధి అవుతుంటాయి.
In the same way, wicked fellows go on thinking bad thoughts.
ఈ దుర్భావములకు కారణం ఏమిటి?
What is the cause for this kind of bad thought?
సత్సంకల్పమును పెంచుకోలేకపోవటమే దీనికి మూల కారణం.
Not developing good thoughts is responsible for bad.
ఒక దుర్గంధం ఉంటున్నదంటే దానిని మనం దూరం చేసుకోవాలన్నప్పుడు సుగంధాన్ని అభివృద్ధి పరచుకోవాలి.
If there is a bad smell coming, put some perfume so that it will be overwhelmed.
కొంతమంది రూములు కూడాను ఎయిర్ ఫ్రెష్ కొడుతుంటారు. దేనికోసము? ఆ దుర్గంధాన్ని దూరం గావించుకునే కోసము.
Some people use air fresh in order to spread.
దుర్గంధం ఉన్నప్పుడు ఏ యొక్క గంధపు ఒత్తులో లేక సాంబ్రాణిలో ఇలాంటివంతా వేసుకుని ఆ దుర్గంధాన్ని దూరం చేసుకుంటారు.
In order to free oneself from the bad smell, one lights some perfume stick.
కనుక మానవుని యందున్నటువంటి యొక్క దుస్సంకల్పములను దూరము గావించుకోవాలంటే సత్సంకల్పాన్ని మనం పెంచుకోవాలి.
Developing good thoughts alone will free man from bad thoughts.